నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా యాలాల మండలం జుంటుపల్లి ప్రాజెక్టును సందర్శించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, నీటిపారుదల శాఖ సీఈ ధర్మ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సీఈ మాట్లాడుతూ ప్రాజెక్టు కాలువ తూములు పరిశీలించారు. ఈ ప్రాంత రైతులకు మేలు జరిగే విధంగా ప్రణాళికలు రచించి ప్రభుత్వానికి అందజేయనున్నట్లు వివరించారు. మరమ్మతుల కోసం సుమారు పదిహేను కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉందని, ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన వెంటనే టెండర్లు పిలిచి త్వరగా పనులు ప్రారంభించడం జరుగుతుందని స్పష్టం చేశారు. రైతులకు సాగునీరు అందించేలా కృషి చేస్తామన్నారు.
ప్రాజెక్టును సందర్శించిన వారిలో ఎమ్మెల్యేతో పాటు నీటిపారుదల శాఖ అధికారులు S C Rangareddy, E E Sundar, D E Kishtappa, నియోజకవర్గ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
దింపిరా బాబా తుమ్ల తుమ్లకి దింపిరి.
దాన్ని ఇంతకుముందు అక్కడ చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, దాన్ని మెయింటైన్ మెయింటైన్ చేసుకునే బాధ్యత, మంచిగా మెయింటైన్ చేసుకునే బాధ్యత మీది. దాన్ని చెడగొట్టద్దు. ఆ విధంగా మీరు.
ఓకే, ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టు సందర్శన కోసం అధికారులందరూ కూడా సి ధర్మ గారు, ఎస్సి రంగారెడ్డి గారు, ఈ సుందర్ గారు, డిఈ కిష్టప్ప గారు, మా ఏఈలందరూ కూడా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టును ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఎప్పుడు వచ్చినా మాకు ఇక్కడ జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఇక్కడ ఉన్నట్టు తూములు కానివ్వండి, స్లూస్ కానివ్వండి, కెనాల్స్ కానివ్వండి, దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి పట్టించుకున్నటువంటి నాతుడే లేడు. దాదాపు ఐదు వేల నాలుగు వందల ఎకరాలు పారేది గత ఈ పది సంవత్సరాల నుంచి రెండు వేల ఎకరాలు కూడా పారట్లేదు. ఎంత మంచి వర్షాలు పడ్డా కానీ స్లూస్ కానీ కెనాల్స్ సరైనటువంటి లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రైతుల ఇబ్బందులను తెలుసుకొని గత జరిగినటువంటి అసెంబ్లీ సెషన్లో కూడా మన దగ్గర ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారు నిర్మించినటువంటి కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఈ రెండు కూడా మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్య మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత దీన్ని రిపేర్సే కానీ దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో మన నియో మన పక్కనే ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో అసెంబ్లీలో కూడా ఈ రెండిటిపైన ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మన పక్కనే ఉన్నటువంటి స్పీకర్ గారు కూడా స్పందించి తక్షణమే కోట్పల్లి కూడా దాదాపు ఒక నూట పది కోట్లు మొన్ననే అక్కడ ఈఎన్సీ గారు కూడా సిఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. దాన్ని కూడా సందర్శించడం జరిగింది. అది కూడా ఎస్టిమేషన్ అయిపోతా ఉన్నది. దాంతోపాటు ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టును కూడా ఇక్కడ ఉన్నటువంటి కెనాల్స్ కానీ స్లూస్ కానీ ఇప్పుడే మా సోదరులు కానీ ఇక్కడ రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు తూములు బాగాలేవు, దాన్ని కూడా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి దాన్ని ఇంకా నాణ్యతగా కట్టాలని చెప్పి వాళ్ళు కూడా ఖచ్చితంగా తూములను కూడా ఖచ్చితంగా స్లూస్ ఖచ్చితంగా కట్టాలంటున్నారు. వారు చెప్పినటువంటి ఇప్పుడు రైతాంగం రైతులు మాత్రం ఏ విధంగా అయితే చెప్తున్నారో వాళ్ళ సూచనలు అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని అధికారులు ఇప్పుడు సిఈ గారు కానీ ఎస్సీ గారు కానీ రావడం అందుకే వచ్చి డైరెక్ట్ రైతులతో మాట్లాడి ప్రాక్టికల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏం పరిస్థితి ఉంది, ఏం ఇబ్బంది ఉంది, దానికి అనుగుణంగానే ఎస్టిమేషన్స్ కూడా అన్ని తయారు చేసి దాదాపు ఒక పది పదిహేను కోట్లు మన జుంటుపల్లి ప్రాజెక్టు కూడా అవుతా ఉన్నాయి. దాన్ని కూడా ఎన్ని డబ్బులైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా సానుకూలంగా ఉన్నారు. దాంతోపాటు మనకు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు కూడా తప్పకుండా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. ఇదన్నిటి కూడా మన గౌరవ మాణిక్రెడ్డి అన్న గారు కూడా దాన్ని అందరూ కూడా పర్యవేక్షించుకుంటూ దీన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ అతి త్వరలోనే వర్క్ స్టార్ట్ చేసేటట్లు ఖచ్చితంగా జుంటుపల్లి ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆ యొక్క రైతాంగాన్ని కూడా ఐదు వేల నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఎకరాలు పారే విధంగా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా చేసి వాళ్ళకి ఐదు వేల నాలుగు వందల ఎకరాలు పారిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దీంతో పాటు కోట్పల్లి ప్రాజెక్టు కూడా దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల ఎకరాల పారబాటు ఉన్నది. ఇప్పటికొక రెండు మూడు వేల ఎకరాలు కూడా పారబడటం లేదు. ఆ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి మొత్తం కూడా తొమ్మిది వేల నాలుగు వందల ఎకరాలు పారే విధంగా అధికారుల సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ స్పీకర్ గారి సహకారంతో, ఈరోజు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకొని రైతులకు అందరూ కూడా మంచి నీళ్ళు ఇచ్చే విధంగా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఈ పనులు చేస్తానని చెప్పి కూడా మీ ద్వారా మా రైతాంగానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఖచ్చితంగా మీ రైతాంగం కోసం అందుకే, ఎందుకంటే సార్ చెప్పగానే ఇమీడియట్గా మేము రావడం జరిగింది. మొన్న ఆల్మోస్ట్ ఆల్ ఒక పది రోజుల క్రితమే ఈఎన్సీ గారు నేను కోటిపల్లి కూడా తిరగడం జరిగింది. ప్రతి కెనాల్ కిలోమీటర్ల వైజ్గా తిరిగి తిరిగాడు. ఇప్పుడు కూడా నేను జుంటుపల్లి ప్రాజెక్టు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రెండు కిలోమీటర్లు నడిచి చూశాను.
Right canal,
స్థితిగతులు ఏమున్నాయో చూశాను. లెఫ్ట్ కెనాల్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ రైట్ కెనాల్ కూడా అంతే ఉంది.
left.
రెండు స్లూస్లు కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. అవి రెండు కూడా మేము రీప్లేస్ చేస్తాము. బట్ ఏంటంటే ఎస్టిమేట్ ప్రిపేర్ చేసేసి సార్ చేతికి ఇస్తాం. సార్ మాత్రం ఫండ్ ఖచ్చితంగా ఎప్పుడు తీసుకొని వస్తే సార్ ఫండ్ తీసుకొచ్చిన వారం రోజులకే నేను టెండర్లు పిలిచి ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసే బాధ్యత మా డిపార్ట్మెంట్ది.
అంటే రైట్ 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 రైట్.
మనం ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకొని వస్తారు ఖచ్చితంగా.
నిధి
దీని మీద ఏంటంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అయితే చాలా డిపార్ట్మెంట్ వైజ్గా ఎంత ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని అంటే, సార్ ఇది చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి, ఖచ్చితంగా మనం మా నా కాన్స్టిట్యున్సీలో కానీ తర్వాత మా జిల్లా వికారాబాద్ జిల్లా కానీ అన్ని ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏ ట్యాంకులు ఉన్నాయి, అన్నిటికి కూడా ఖచ్చితంగా మాకు ఫండ్ కేటాయించేటట్టు చూడండి సార్ అది అని చెప్పారు. మేము ఎస్టిమేట్లన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ సీజన్లో వర్క్ స్టార్ట్ చేసేటట్టు చూస్తున్నాం.
ఎంతవరకు ఎస్టిమేషన్ ఉండొచ్చు అండి?
మేము ఆల్మోస్ట్ ఆల్ ఈ రిపేర్ వర్క్ అయితే మాకు పది నుంచి పదిహేను కోట్ల దాకా అవుతాయి ఖచ్చితంగా. మేము ఎక్కడెక్కడైతే మనకు వనరబుల్ రీచెస్ ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో ఖచ్చితంగా తీసి తొందరగా అయ్యేటట్టు చూడడానికి, ఎందుకంటే
మన చెరువులే కూడా చెప్పండి.
ఏం వర్క్స్ చేస్తారు సార్?
మండలాల వారిగా M I tanks,
రైతులందరికీ రైతులందరికీ మనకు నీళ్లకు ఇబ్బంది లేకుండా చేయాలనే బాధ్యతతో ఉన్నాం.
దీంట్లో ఏం వర్క్?
వర్క్స్ ఏంటి సార్ చేయబోయేటి?
కెనాల్, రెండు కెనాళ్ళు, రెండు స్లూయిస్లు, left canal, right canal. Left canal నాలుగు కిలోమీటర్లు, రైట్ కెనాలు నాలుగున్నర కిలోమీటర్లు, రెండు స్లూయిస్లు ఉన్నాయి. అవన్నీ ఖచ్చితంగా. తర్వాత ఈ కెనాల్కు అప్రోచ్ రోడ్డు, ఆ రోడ్డు కూడా మేము క్లియర్
roads roads
ఇప్పుడు మీకు సిబ్బంది లేదని చెప్తున్నారు.
చేయడం జరుగుతుంది.
మరి ఇప్పుడు అసలు చూసేవారు లేరు. అసలు అవి ఇప్పుడు ఇంతమంది చెప్పారు కదా, ఎత్తుకుపోతున్నారు అవన్నీ కూడా. మరి అసలు ఏంది పరిస్థితి?
అయితే ఏంటంటే మనకు షార్ట్ ఫాల్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ టీజీపీఎస్సీ ఆల్రెడీ కంప్లీట్ జరిగిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ పదకొండు వందల మంది ఉద్యోగస్తులు ఇప్పుడు మనకి ఆల్రెడీ సెలెక్ట్ అయ్యింది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక పది పన్నెండు రోజులలో మనకు పోస్టింగ్ కేటాయిస్తారు. ఆ లోపల మనకి ఎస్టిమేట్ శాంక్షన్ అయిపోతే రియల్ క్లియర్ అయిపోతుంది.
M I tanks.